హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, రోజు తినే కూరలు బోర్గా అనిపించినప్పుడు ఇలా mamidikaya thurumu pachadi ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నట్లయితే అన్నం మొత్తం పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఈ పచ్చడి ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ పచ్చడి కోసం నేనైతే 2 మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి బాగా గట్టిగా ఉండాలి. వీటిని ఓ గంట పాటు నీళ్ళల్లో నానపెట్టేసి పైనున్న డస్ట్ అంతా పోయే వరకు ఓ గంట పాటు నీళ్ళల్లో నానపెట్టిన తర్వాత శుభ్రంగా క్లాత్తో తుడుచుకొని తడంతా ఆరనిచ్చి చెక్కుతో సహా తురుముకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయిలో హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ అవి కొంచెం దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మెంతులు అనేది రంగు మారి కొంచెం దోరగా అయినప్పుడు 2 స్పూన్ల ఆవాలు వేసి వాటిని కూడా వేపుకోవాలి. ఆవాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే అవి చిటపట్లాడతాయి. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి ఆవాలు మెంతుల్ని పొడి చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఓ మిక్సింగ్ బౌల్లో మనం తురుముకొని ఉంచుకున్న మామిడికాయ తురుముని ఏదైనా గ్లాస్ తోటి కొలుచుకొని ఉంచుకుంటే ఉప్పు కారం వేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. నేను కొలిస్తే 3 గ్లాసుల మీద కొంచెం తురుమైంది. ఈ 3 గ్లాసుల మామిడికాయ తురుముకి నేను పావు గ్లాసు ఉప్పు, అర గ్లాస్ వరకు కారం, ఇంకా మనం పొడి చేసి ఉంచుకున్న మెంతులు ఆవాల పౌడర్ ఒక 2 స్పూన్లు, పావు స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇందులో తాలింపు అనేది రెడీ చేసుకొని వేసుకోవాలండి. దీనికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో ముప్పావు గ్లాస్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, ఇంకా కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి అనేది మాడకుండా చూసుకోవాలండి, మాడితే బాగోదు. ఇలా ఫ్రై అయిన తాలింపుని చల్లారనిచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కలిపి ఉంచుకున్న మామిడికాయ తురుము ఉప్పు కారం వాటిలో వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ తాలింపు అనేది వేడిగా ఉండకూడదండి. వేడిగా ఉన్నట్లయితే మామిడికాయ తురుము అనేది ఉడుకుతుంది. అప్పుడు పచ్చడి అంతగా టేస్ట్గా ఉండదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కారం మీద వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం తురుమంతా అటుకి ఉప్పు కారం మొత్తం కలిపేసి ఒకసారి ఏదైనా తక్కువైందేమో చెక్ చేసుకుని ఈ స్టేజ్లో ఉప్పు కానీ కారం కానీ తక్కువైనట్లయితే అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది బయటైతే వారం రోజులు, ఫ్రిడ్జ్లో అయితే 15 రోజుల పాటు నిలువ కూడా ఉంటుంది. ఈ పచ్చడి ఏదైనా బాటిల్లో కానీ డబ్బాలో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే 15 రోజుల వరకు నిలువ కూడా ఉంటుంది. ఒక రోజు అయిన తర్వాత ఆయిల్ అనేది తేలుతుంది. చేసిన వెంటనే తినేసినా కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.